Hi friends, welcome to our channel. Friends, మీరు చూస్తున్నారు YEDUKONDALU FARMS. Friends, మన టాపిక్ ఏంటంటే 20 రోజులు కోడి పిల్లల్లో మెయిల్ చీక్ అలాగే ఫీమేల్ చీక్ ఎలా identify చేసుకోవాలి అనేది ఈ వీడియో. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు ఫుల్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇకనైతే లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది వచ్చేసి ఫీమేల్ చీక్. అది ఎలా చెప్తున్నా అంటే చూడండి, దాని రెక్కలు బటర్ఫ్లై మోడల్లో అయితే ఉంటాయి. అదేవిధంగా 3 లేయర్స్లో అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అదిగోండి, 1 2 3. అది చిన్నగా ఉంటుంది పైన 3 మూడో లేయరు. అలాగే పెట్ట పిల్లకి తోక అయితే పొడుగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. దాని ఈకలు కూడా మందంగా ఉంటాయి. ముక్కు చూసుకోండి, ముక్కు చూడండి ఫ్రెండ్స్, దాని ముక్కు అయితే కొంచెం చిన్నగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూశారు కదా, అదిగోండి దాని ఈకలు చూడండి, మందంగా ఉండి తోక పొడుగ్గా ఉంటే అది వచ్చి పెట్ట పిల్ల ఫ్రెండ్స్. ఇక పుంజు పిల్ల ఎలా ఉంటుందంటే ఇదిగోండి, ఇదే పుంజు పిల్ల ఫ్రెండ్స్. పుంజు పిల్లకి రెక్కలు చూడండి ఎంత పలచగా ఉన్నాయో. అది వచ్చేసి ఒకటో లేయరు, రెండో లేయర్ వచ్చేసి సన్నగా అయితే ఉంటాయి. చూశారు కదా అంత పలచగా ఉన్నాయో. పెట్టబుల్లకి అయితే నిండుగా ఉన్నాయి. అలాగే సెకండ్ వచ్చేసి దీని తోక చూడండి ఫ్రెండ్స్, ఎంత చిన్నగా అయితే ఉందో. అలాగే గట్టిగా కూడా ఉంటుంది, అక్కడ అంత స్ట్రాంగ్గా ఉంటుంది పుంజు పిల్లకి. అలాగే దీని ముక్కు చూసుకుంటే చూడండి కొంచెం పొడవుగా అయితే ఉంది. ఇప్పుడు నేను చెప్పిన మూడు చూశారు కదా, ఇదైతే పుంజు పిల్లలో ఉన్న క్వాలిటీస్ ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకైతే ఫుల్గా అర్థమైంది అనుకుంటున్నాను, పుంజు పిల్ల ఎలాగ ఉంటుందో అలాగే పెట్ట పిల్ల ఎలాగుంటుందో అనేది. ఈ వీడియో చూసి మ్యాక్సిమం చాలామందికి అయితే తెలిసిపోయి ఉంటుంది ఫ్రెండ్స్, చిన్నప్పుడే ఎలా కనిపెట్టాలి అనేది. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చితే మన వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది friends. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.